నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈ కండోమ్స్ పాలిటిక్స్ ఏంటి సార్ ఏపీలో?
ఏం లేదు, తెలుగుదేశం బ్యానరు అది ప్రింట్ చేసి కండోమ్ ప్యాకెట్ మీద ప్రింట్ చేసి కండోమ్స్ని డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారని వాటిని వైసీపీ సోషల్ మీడియాలో పెట్టి బాబు గ్యారంటీ భవిష్యత్తు భరోసా అన్నట్టుగా వీళ్ళు ఇస్తున్నారు. దీనివల్ల ఏంటంటే రాబోయే కాలంలో వీళ్ళు అమ్మఒడి పథకానికి ఇబ్బంది అవుతుందని పిల్లల్ని కన్నీయకుండా చూసుకుంటున్నారు అన్నట్టుగా సెటైర్ వేస్తూ వీళ్ళు పెట్టారు. దానికి ఎప్పుడైతే వీళ్ళు పెట్టారో సేమ్ రివర్స్ వాళ్ళు కూడా వైసీపీ సిద్ధం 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 అని కేకలేస్తే దీనికైనా మీరు సిద్ధం అని వాళ్ళు పెడుతున్నారు. సో ఇది నిజానికి ఒక రకమైన, చాలామంది ఏంటంటే ఏంది దిగజారిపోయారు వీళ్ళు అంటున్నారు, కానీ ఇది ఒక రకమైన ఇన్నోవేటివ్ మెథడే కదా. ఎందుకంటే ఇప్పుడు యూత్ కండోమ్స్ ఎక్కువ వాడుతున్నారు అనేది అందరికీ తెలుసు. మొన్న వ్యాలంటైన్స్ డే రోజు కొన్ని లక్షల కండోమ్స్ అమ్ముడుపోయినాయి అనేది బ్లింకిట్లో వచ్చింది వార్త. సో వాళ్ళే సప్లై చేసిందే కొన్ని వేలు సప్లై చేశారని చెప్తున్నారు. అట్లాగే ఓయో రూమ్స్ కూడా ఆ రోజు విపరీతంగా బుక్ అయింది అంటున్నారు. సో యాక్చువల్ కండోమ్స్ వాడడాన్ని ప్రోత్సహిస్తుంది గవర్నమెంట్ కూడా, మంచిదే అది. ఎందుకంటే ఒకటి వెనరల్ డిసీజెస్ రావు, రెండు ప్లాన్ ఫ్యామిలీ ప్లానింగ్ కూడా పనికొస్తాయి. సో ఆ రకంగా కండోమ్స్ వాడడం తప్పని ఎవరు చెప్పట్లేదు. కండోమ్స్ని వాళ్ళ బ్యాన్ నిజంగా వాళ్ళు వైసీపీ వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేసినా వీళ్ళు డిస్ట్రిబ్యూట్ చేసినా తప్పు పట్టాల్సిన పని ఏం లేదు. వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేసినప్పుడు దాని మీద వాళ్ళు బ్యా వాళ్ళు తీసుకుంటారు కదా. కాబట్టి ఇది ఏంటంటే ఎలక్షన్ క్యాంపెయిన్లో ఆల్రెడీ స్టార్ట్ చేసేసారు. ఇక్కడ వైసీపీ వాళ్ళు కొద్దిగా ముందున్నారు. ఎందుకు ముందున్నారంటే క్యాండిడేట్స్ని ఆల్రెడీ డెబ్బై మంది ఎమ్మెల్యేలని ప్రకటించేశాడు, దాదాపు పదహారు మంది ఎంపీలని అతను ప్రకటించేశాడు. ఇంకా నూట ఐదు నూట ఐదు ఎమ్మెల్యేలు ప్రకటించాలి. అంటే ఎక్కడెక్కడ వివాదాలు ఇబ్బందులు ఉన్నాయి ముందుగా వాటిని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోవడం వల్ల వాళ్ళందరూ వెళ్ళి ప్రచారాలు మొదలుపెట్టారు. కొంతమంది వీళ్ళు తెలుగుదేశం వాళ్ళు ఆరోపిస్తున్నది అంటే ప్రభుత్వ డబ్బులతో ప్రచారం చేస్తున్నారు. అది కూడా కొన్ని చోట్ల జరుగుతుంది. అంటే ప్రభుత్వ డబ్బులు ప్రభుత్వ ఖజానా ఉపయోగించుకొని పార్టీ ప్రచారం అనేది చేస్తున్నారు. అంటే బ్యాగుల్లో ఏవో గిఫ్ట్లు ఇవ్వడం, ఉద్యోగస్తులకి ఇవ్వడం, పిల్లలకి ఇవ్వడం, ఇలాగా రకరకాలుగా స్టార్ట్ చేసేసారు. ఇప్పుడు వీళ్ళేమో ఇంకా పొత్తులు, సీట్లు, వ్యవహారాలు కొంత గందరగోళం అయితే ఉంది తెలుగుదేశం జనసేన. ఎందుకంటే వీళ్ళది జగన్ అంటే ఒకడే కాబట్టి అతనే రాజు, అతనే మంత్రి, అతనే అన్నీ కాబట్టి అతనికి ఇబ్బంది లేదు. కానీ ఇక్కడ అట్లా కాదు. ఇక్కడ ఏంటంటే పొత్తు వీళ్ళిద్దరైతే క్లియర్గా ఉన్నారు, chandrababu pawan kalyan క్లియర్గా ఉన్నారు. ఎక్కడెక్కడ సీట్లు అవన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి. ఏదో కొన్ని ఐదు నుంచి పది సీట్ల వరకు కన్ఫ్యూజన్ ఉంది. ఇప్పుడు ఏమంటే ప్రాబ్లం, chandrababu ఏమో బీజేపీతో వెళ్ళాలి, బీజేపీ ఏమో తేల్చట్లేదు. ఈరోజు ఢిల్లీ వెళ్ళాడని chandrababu మన pawan kalyan నిన్న ఢిల్లీ వెళ్ళాడని చెప్తున్నారు. మరి ఈరోజు కలుస్తారా రేపు కలుస్తారా తెలియదు. కలిస్తే ఫైనలైజ్ చేస్తారా, మళ్ళీ ఇది ఒక ఇది కూడా డ్రామా చేసి పోస్ట్పోన్ చేస్తారా? ఎందుకంటే చాలామంది రాజా రాజకీయ నాయకులు చెప్తున్నది ఏంటంటే chandrababu ని మోడీ కావాలని నష్టపరచాలనే ప్లాన్ చేస్తున్నాడు. అంటే జగన్కి అనుకూలంగానే మోడీ నిర్ణయాలు ఉంటున్నాయి, మంచిగా ఉంటూనే పొత్తు అని చెప్తూనే chandrababu ని దెబ్బతీయడానికి. ఎందుకంటే ఈ పార్టీకి ఇప్పుడు బీజేపీ లేకపోతే వీళ్ళిద్దరు ఈ పార్టీకి అనౌన్స్ చేసేసి ఉండేవాళ్ళు, క్యాండిడేట్లు ప్రచారాలకు వెళ్ళిపోయి ఉండేవాళ్ళు, అంతా జరిగి ఉండేది. ఇప్పుడు ఏమైపోయింది, వీళ్ళు చెప్పలేని పరిస్థితి, ఓపెన్గా ఎవరికి ఈ సీటు పోతుందో తెలియని పరిస్థితి, ఒక గందరగోళ వాతావరణం అయితే నెలకొని ఉంది. అందుకని వీళ్ళు ఏం చేస్తున్నారు, chandrababu అయినా pawan kalyan అయినా అనఫ్సీల్గా అనౌన్స్ చేసేస్తున్నారు. నిన్న కూడా pawan kalyan తూర్పుగోదావరి జిల్లాలో అనౌన్స్ చేసేసారు సీట్లు. ఆల్రెడీ రాజోలు, రాజానగరం డిక్లేర్ చేశారు. ఇప్పుడు రాజమండ్రి రూరల్ కందుల దుర్గేష్కి చెప్పాడు అంటున్నారు. అలాగే ఒక్కొక్కరికి చెప్పేస్తున్నాడు. అట్లాగే chandrababu కూడా మీరు వెళ్ళి ప్రచారం చేసుకోండి, నీకు ఇది నీకు ఇది అని చెప్పేస్తున్నాడు. సో కానీ ఓపెన్గా చెప్పలేని పరిస్థితి అయితే ఉంది. సో ఇప్పుడు బీజేపీ ఏం చేస్తుంది, chandrababu కి బలమైన నియోజకవర్గాల్ని తను అడుగుతుంది, అది కూడా ఎక్కువ అడుగుతుంది అనేది ఒక వార్త వినిపిస్తుంది. అందువల్ల ఇప్పుడు బీజేపీ ఎక్కడెక్కడ అడుగుతుందో అక్కడంతా chandrababu ఎవరికి ఇవ్వలేని పరిస్థితి. సో అది బీజేపీకి ఇస్తున్నామా లేదా కూడా తెలియదు ఇంకా. సో ఇటువంటి ఒక కన్ఫ్యూజన్లో వెనకబడి ఉన్నారు ప్రచారంలో. అందుకని ఇట్లాంటివి వస్తున్నాయి. ఇంకా మనం చాలా వింటాం ఇలాంటివి. దీంట్లో నాకు తెలిసి వాళ్ళు చెప్తున్నట్టు ఇదేదో నీచమని ప్రజలు అసహించుకోవాల్సిందని ఏం లేదు, సరదాగా తీసుకోవాలని నమ్ముతుంది తప్ప అంతకంటే ఏం లేదు. ఎందుకంటే రాజకీయాలు ఎందుకు సీరియస్గా ఉండాలి, కొంత కామెడీ కూడా ఉండాలి కదా. సో మామూలుగా మనకి అందుకనే అక్కడ ఇప్పుడు కామెడీ కోసమే పాలు ఉన్నాడు, కే పాలు ఉన్నాడు, కొంత ఈమె వెళ్ళింది ఇప్పుడు. ఈ కామెడీ అంటే కామెడీ అనే కాదు, ఎంటర్టైన్మెంట్, ఒక డ్రామా క్రియేట్ అవుతుంది కదా. షర్మిల ఉంటే ఎక్కడున్నా డ్రామా క్రియేట్ చేయగలదు, పాల్ చేయగలడు. pawan kalyan కూడా దీనికి వెళ్తే, ఆయన యాత్రలకు వెళ్తే క్రియేట్ చేయగలడు. సో ఇలాగ కొంత ఇంకా అట్లా జగన్ కూడా సభలు పెడితే ఏదో ఒక డ్రామా క్రియేట్ అవుతుంది. మొన్న ఎవరినో కొట్టారు, దాని చుట్టూ ఒక డ్రామా నడిచింది. సో ఇలాగా డ్రామా క్రియేట్ అవుతుంది. మన ఓటర్స్కి కూడా ఇది ఎంత ఇంట్రెస్టింగ్గా చూస్తుంటారు. కాబట్టి ఆ రకంగా ప్రచారంలో మనం ఇక్కడ కూడా చూసాము, వీళ్ళు వెళ్ళి వంటలు చేయడము, వీళ్ళు వెళ్ళి వాళ్ళు చెప్పులు కొడుతుంటే వీళ్ళు చెప్పులు కొట్టడం, వాళ్ళు ఊడుస్తుంటే వీళ్ళు వెళ్ళి ఊడ్చడం, ఇవన్నీ చేస్తారు కదా. అవన్నీ ఇంకా ప్రచారానికి సంబంధించి కూడా కొత్త కొత్త రూపాల్లో ప్రచారం చేస్తున్నారు. ఆల్రెడీ తెలుగుదేశం వాళ్ళు కొన్ని చోట్ల అమరావతి ఏరియాలోకి వెళ్ళి ఒక ల్యాండ్ ఎంత ఇక్కడ అంటే ఎకరా అంటే వాళ్ళు ఇరవై లక్షలు చెప్తే మేము కోటి రూపాయలు ఇస్తాం మీకు అడ్వాన్స్ ఎంత రెండు లక్షలు అని ఇచ్చేసి వెళ్ళిపోతున్నారంట. ఎందుకంటే తెలుగుదేశం వస్తుంది పెరిగిపోతుంది అన్నట్టు ఒక క్రియేట్ సీన్ క్రియేట్ చేస్తున్నారు. మరి అది ప్రచారం కాదా? సో అది కూడా ఒక రకమైన ప్రచారం. అంటే దానికి కూడా డబ్బులు ఖర్చు పెడుతున్నారు. దానికి ఏంటంటే మైండ్ సెట్ అక్కడ మార్చడం కోసం, తెలుగుదేశం మళ్ళీ వస్తుంది అందుకని ల్యాండ్స్ వాల్యూ ఆల్రెడీ పెంచుతున్నారు అని. ఎట్టొస్తారు తెలుగుదేశం, వాళ్ళు చెప్తే రాదు కదా. అట్లాగే వైసీపీ అంతే. వైసీపీ ఇవంతా ఏంటంటే మైండ్ గేమ్స్ ఆడడం, ప్రజల మైండ్ సెట్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడం, మ్యానుఫ్యాక్చరింగ్ కాన్సెంట్ అంటారు, ఒక సమ్మతిని, మన వైపు సమ్మతిని మ్యానుఫ్యాక్చర్ చేయడం. ఈ మ్యానుఫ్యాక్చరింగ్ కాన్సెంట్ అనేది నోమ్ చామ్స్కి లాంగ్ బ్యాకే ఆయన థియరీ ఉంది, పుస్తకం కూడా ఈ పేరుతో బుక్ ఉందన్నమాట. సో ఇది ప్రపంచవ్యాప్తంగా చేస్తారు ఈ మ్యానుఫ్యాక్చరింగ్ కాన్సెంట్ అనేది. ఇప్పుడు అక్కడ అమెరికాలో కూడా జరుగుతుంది. దాదాపు నలభై యాభై దేశాల్లో ఎలక్షన్లు జరుగు జరగబోతున్నాయి, జరుగుతున్నాయి ఆల్రెడీ. పాకిస్తాన్లో జరిగింది, మొన్న ఇండోనేషియాలో జరిగింది, ఇప్పుడు ఇక్కడ జరగబోతుంది, రష్యాలో ఎన్నికలు ఉన్నాయి. అలాగా దాదాపు పాపులేషన్లో నలభై నుంచి యాభై పర్సెంట్ పాపులేషన్ ఎన్నికలకు వెళ్తుందన్నమాట వరల్డ్ వైడ్గా. ఇది అతిపెద్ద ఎన్నికల సీజన్. సో కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ఇలాంటి అనేకం ఉంటాయి. అట్లా ఇప్పుడు ఇది కండోమ్ వార్ అనేది సరదాగా జరుగుతుంది, ముఖ్యంగా వైసీపీ తెలుగుదేశం మధ్య. కొంత ఇప్పుడు ఏంటంటే వీళ్ళు వీళ్ళల్లో మనం గమనిస్తూ ఉంటే వైసీపీ సోషల్ మీడియా లేకపోతే తెలుగుదేశం సోషల్ మీడియా కొంత ఇన్నోవేటివ్గా ఉంటాయి, కొన్ని విషయాల్లో బాగా చేస్తున్నారే వీళ్ళు అనిపిస్తుంది అనమాట ఇద్దరు కూడా. ఇప్పుడు వీళ్ళు కూడా శతగ్ని పేరుతో వాళ్ళు కూడా చేస్తున్నారు కదా, జనసేన వాళ్ళు కూడా. ఇంకా బీజేపీ అయితే అక్కడ పెద్దగా లేదు. మామూలు దేశవ్యాప్తంగా అయితే నెంబర్ వన్ అంటే ఈ గేమ్లో బీజేపీ. బీజేపీ మీడియాని మేనేజ్ చేసినట్టుగా ఇంకే పార్టీ కూడా చేసే పరిస్థితి లేదు. వాళ్ళు బ్రహ్మాండంగా చేస్తారు. ఆ మధ్య కూడా నాగేశ్వరరావు కూడా చెప్పారు, ఆయన మామూలుగా మాట్లాడితే కూడా ప్రొఫెసర్ నాగేశ్వర కా కాంగ్రెస్ నుంచి మాట్లాడుతున్నారని చెప్పేస్తారంట. రోజు మీరు కాంగ్రెస్ నుంచి మాట్లాడండి, మీకు రోజు డబ్బులు ఇస్తామని కూడా ఆఫర్ ఇచ్చారంట ఆయన. అరే బాబు నేను కాంగ్రెస్ కాదు, నేను ఇండిపెండెంట్ జర్నలిస్ట్ అని ఆయన చెప్పారు, నేను అట్లా చేయనని. అలాగే వాళ్ళు ఏంటంటే ఎవడో ఒకరిని కూర్చోబెట్టి వాడిని కాంగ్రెస్ పేరుతో వాడిని తిట్టాలి, బీజేపీ ఛానల్స్ అనమాట. అలాగే వాళ్ళు చాలా ఇన్నోవేటివ్గా చేస్తున్నారు. దీని మీద పెద్ద ఇదేంటంటే వరల్డ్ వైడ్ కూడా మీడియా రోల్ మీద పెద్ద రీసెర్చ్ జరుగుతుంది. మీడియా ఎలాగా ఇన్ఫ్లుయెన్స్ చేయాలి, సో ఫాల్స్ న్యూస్ని ఎట్లా స్ప్రెడ్ చేయాలి, ఇదంతా కూడా దీని మీద పెద్ద రీసెర్చ్ వింగ్ అనమాట. అంటే అంతకుముందేమో మౌత్ ద్వారా చేసేవాడు. దీన్ని గతంలోనే టిప్పింగ్ పాయింట్ అని క్లాడ్వెల్ అని ఆయన బుక్ రాశాడు, ఎలాగ పుకార్లు వ్యాపిస్తూ ఉంటాయి. అది ఇప్పుడు నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళింది. ఇంకా ఏఐ వస్తే అసలు ఏమీ లేకుండా గాల్లో నుంచి ఒక మెజిషియన్ టోపీలో నుంచి కుందేలుని బయటికి తీసినట్టుగా ఏమీ లేకుండా వీడియోలు క్రియేట్ చేసేయచ్చు, ఏమీ లేకుండా వివాదాలు క్రియేట్ అయిపోతాయి.